అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 4⃣2⃣3⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1288. కానరాని వాణ్ణి కనిపించు వానితో కాపుచేయ నలుక కరుణతోడ కానరాని వాని కరుణేమి కందురో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కంటికి కనబడని వాని గురించి ధ్యానించకుండా మోక్షమును పొందలేరు. దయా స్వభావంతో మాధవుని సేవించవలెను. మానవ సేవయే మాధవ సేవగా తలచవలెను. వేమన పద్యాలు 1289. కానలేక భువిని గాలార దిరిగిన బూని మదిని నిలుప బూనుటరుదు మేను మరచి నిద్ర మెలగడి కైవడి దావకంబు మరచి తగులు వేమా. తాత్పర్యము: ఒళ్ళు మరచి నిద్రపోవు వాని వలె తన తత్వమును తెలుసుకోలేనివాడు ఈ భూమిపై కాళ్ళు అరిగిపోవునట్లు ఎంత నడచినను దైవతత్వమును పొందలేడు. వేమన పద్యాలు 1290. కానలేడు నుదురు కన్నులు వీపులు నొసలుగానలేడు నొప్పుగాను తన్నుగానలేడు తత్వమేమెరుగును విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: తన నుదురు, కన్నులు, వీపు ప్రదేశము తాను కనుగొనలేనట్టి మానవుడు తనను గూర్చి తెలుసుకొనలేడు, పరతత్వమును గూర్చి తెలుసుకొనలేడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.